పిఎంజే ఆధ్వర్యంలో ఈరోజు మౌర్య ఇన్లో కర్నూలు వెడ్డింగ్ హాఫ్ శారీ కలెక్షన్స్ ఈరోజు రేపు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు ఈ పిఎంజే వాళ్ళు ఎన్నో ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కర్నూలు పట్టణ ప్రజలంతా సుదూర ప్రాంతాలకి ఇట్లా మనకి ఏదన్నా మ, శుభకార్యాలు ఉంటే, పెళ్ళిళ్ళు కానీ, హాఫ్ శారీ ఫంక్షన్స్ కానీ మనకి కర్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే అందుబాటులోకి తీసుకొని రావడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి కర్నూలు ప్రజల వాసులంతా ఈ అవకా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా రెండున్నర లక్షల వరకు పర్చేజ్ చేసిన వాళ్ళకు కూడా ఒక గోల్డ్ కాయిన్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ, మంచిగా క్వాలిటీతో ఆ, ఈ ఇక్కడ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ అయితేనేమి, గోల్డ్ అయితేనేమి దొరకడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా మనది డైమండ్ తీసి డైమండ్ తీసుకుంటే అది ఒరిజినలా ఒరిజినలా లేకపోతే డూప్లికేటా అనేది కూడా తెలుసుకోవడానికి కూడా టెస్టింగ్ మిషన్ కూడా ఇక్కడ కర్నూలులోనే పిఎంజే వాళ్ళే ఫ- మొట్టమొదట ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. కాబట్టి చాలామంది మోసపోవడం జరుగుతుంది, ఇది ఒరిజినలా కాదా అనేది కూడా డౌట్ వస్తుంది. అట్లాంటిది కాకుండా ప్యూర్గా డైమండ్సే ఇవి కానీ గుర్తించేలా మిషన్ ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందనీయం. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఆ, ఈ ఈ రెండు రోజులు తమ ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫంక్షన్ హాల్లో పిఎంజే జ్యువెలరీస్ వారి టూ డేస్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పిఎంజే జ్యువెలరీస్ మరి అందరికీ అందుబాటు ధరల్లో చాలా మంచి డిజైన్స్ నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. ఎప్పటి నుంచో మేము కస్టమర్స్ కూడా పిఎంజే జ్యువెలరీస్కి చాలా మంచి నాణ్యమైన వస్తువులను అట్లా అందిస్తూ ఉంటారు. చాలా మంచి డిజైన్స్ ఉంటాయి. మరి కర్నూలు మన రాయలసీమ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే కాకుండా ఈరోజు ఈ డైమండ్ టెస్టింగ్ మిషన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇది షోరూంలోనే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు బయట మనకందరికీ కూడా ఈ కల్చర్డ్ డైమండ్స్ తీసుకొని వచ్చి ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ తీసుకొచ్చి ఒరిజినల్ డైమండ్స్గా చెప్పేసి అమ్ముతా ఉన్నారు. మనం దాని నుంచి ఎక్కడ మోసపోకుండా ఇక్కడ డైమండ్ టెస్టింగ్ మిషన్లో పెట్టుకొని మనము దాన్ని మనం గ్రహించవచ్చు, అంటే ఏది ఒరిజినలా ఏది డూప్లికేటా అని చెప్పని. కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. మంచి wedding collection, half sari collection, diamonds, gold అవన్నీ కూడా చాలా మంచి వెరైటీస్తో పెట్టినారు. పిఎంజే జ్యువెలరీస్ వాళ్ళకందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
Wedding die diamond wedding jewellery exhibition launch చేసినాము ఈరోజు రేపు. ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోగలరని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అతిపెద్ద బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ని మనం కండక్ట్ చేస్తున్నాము మన మౌర్య ఇన్ హోటల్లో. ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు మన గౌరు చరితక్క, విజయక్క వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాము. దీంట్లో ఏమంటే ఈరోజు స్పెషల్ ఏమంటే మన ప్రతి జ్యువెలరీ పర్చేజ్కి ఎవ్రీ టూ అండ్ హాఫ్ ల్యాక్కి గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా ఉంది. ప్లస్ మనము కొత్తగా డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా లాంచ్ చేసినాము. ఏ జ్యువెలరీలో కూడా డైమండ్ టెస్ట్ టెస్టింగ్ మిషన్ అనేది లేదు. మన పిఎంజేలో మనము కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాము. మన ఎటు ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డైమండ్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మన మా కస్టమర్లకి ప్లస్ కర్నూలు నగర ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రంగారెడ్డి, కర్నూలు పిఎంజే స్టోర్ మేనేజర్గా చేస్తున్నాను నేను. Thank you thank you.
P M J ఆధ్వర్యం.